Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో కన్యారాశి వారికి గోచార గురుగ్రహం మేషరాశిని వదిలి వృషభ రాశిలో స్థితి పొందుతున్నందువల్ల ఎలాంటి శుభాశుభ ఫలితాలు రాబోయే ఒక సంవత్సర కాలంలో ఇవ్వబోతున్నారో అనేది ఈ వీడియోలో సవివరంగా చూద్దామండి. కన్యారాశికి అధిపతి బుధగ్రహం. కన్యారాశిలో ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార గురుగ్రహ ఫలితాలు వర్తిస్తాయండి. కన్యారాశి వారికి చతుర్థ మరియు సప్తమాధిపతి గురుగ్రహం 30 ఏప్రిల్ 2024 వరకు కూడా అష్టమ స్థానమైనటువంటి ఈ యొక్క మేషరాశిలో స్థితి పొంది ఉన్నారు. మే 1వ తారీఖు అంటే మే 1, 2024 నుండి 13 మే 2025 వరకు దాదాపుగా ఒక సంవత్సరం పాటుగా వృషభ రాశిలో స్థితి పొందబోతున్నారు శుక్రుడింట. అంటే కన్యా రాశి వారికి 9వ స్థానం అవుతుంది. అసలు ఈ యొక్క గురుగ్రహానికి ఉన్న ప్రాముఖ్యత ఏంటయ్యారంటే, మొదటిగా గురుగ్రహం సహజ శుభగ్రహం, న్యాచురల్ బెనిఫిక్ ప్లానెట్ అంటాం. గురుగ్రహ కారకత్వాలు చూస్తే ధర్మం, మతం, ఆధ్యాత్మికత, ధనం, కుటుంబం, కుటుంబ సంతోషం, అభివృద్ధి, ఇవన్నీ కూడా మీన్ ఎల్డర్ పీపుల్, ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయండి. ఇంకా చెప్పాలి అంటే ఈ యొక్క గురుగ్రహం ఎంతటి శుభగ్రహం అంటే, న్యాచురల్ జోడియక్లో మేషం నుండి మీనం వరకు 12 రాశులు ఉంటాయి కదా. ఒక రాశిని వదిలి ఇంకో రాశికి అడుగెడుతున్న సందర్భంలో ఒక్కో రాశికి సంబంధించినటువంటి నదికి పుష్కరాలు ఆరంభమవుతాయండి. మే 1న ఎప్పుడైతే వృషభ రాశిలో గురుగ్రహం స్థితి పొందబోతున్నారో అదే రోజున నర్మదా నదికి పుష్కరాలు ఆరంభమవుతాయి. 12 రోజుల పాటు జరుగుతాయండి. అంతటి శుభగ్రహం అని చెప్పడం కోసం ఇదంతా కూడా. మరి ఈ యొక్క గురుగ్రహం 9వ స్థానంలో స్థితి పొంది ఉన్నారు. అసలు 9వ స్థానం అంటే ఏంటంటే ముఖ్యంగా హైయర్ ఎడ్యుకేషన్, స్పిరిచువాలిటీ, అభిమానం, ఫారిన్ ల్యాండ్, విదేశీ స్థానం, తండ్రి స్థానం, ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. అంటే ఏంటంటే మాస్టర్స్ డిగ్రీ చేయాలా విదేశాల్లో అన్నా, పిహెచ్డి కొనసాగించాలన్నా 9వ స్థానంలో చతుర్థాధిపతి అయి 9లో ఉన్నారు కాబట్టి సో ఇవన్నీ కూడా కొనసాగుతాయని చెప్పవచ్చండి. అంటే నేను స్పిరిచువల్ ఏవైతే పిలిగ్రిమేజ్ ఉందో ఆధ్యాత్మిక ప్రాంతాలకి మీరు ఈ సంవత్సరం ప్రయాణం కూడా చేస్తారని చెప్పండి. మీలో మంచి స్కిల్స్ ఉంటాయి, మంచి ప్రిన్సిపల్స్ ఉంటాయి, ఒక ఎథిక్స్ తోటి ఒక మోరల్స్ తోటి ఉండటం అనేది మనం చూడొచ్చండి. ఎందుకంటే ఈ యొక్క 9వ స్థానంలో ఉండే గురు దృష్టి మీ యొక్క జన్మరాశి మీద పడుతూ ఉంది కాబట్టి మీలో ఒక ఎన్లైట్మెంట్ ఉంటుంది, ఒక ఆధ్యాత్మిక భావన, ప్రతిదీ కూడా పాజిటివ్గా స్వీకరించే గుణం బాగా ఇంప్రూవ్ అవుతుంది. ధర్మంగా ఆలోచించడం మొదలెడతారు, క్లారిటీ ఆఫ్ మైండ్తో ఉండటం అనేది జరుగుతుంది.
ఇవన్నీ కూడా జరుగుతుంది. దాంతోపాటుగా ఇంతకాలం కేతు ఉండటం వల్ల ఒక స్థిరత్వం లేకపోవటం, ఒక చార్మింగ్ లేకపోవటం, ఒక వైటాలిటీ లేకపోవటం అనేది జరిగి ఉంటూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ యొక్క గురుగ్రహ దృష్టి మీ జన్మరాశి మీద కేతు మీద పడుతుందో ధర్మబద్ధంగా ఆలోచించటం, మీలో ఒక చార్మింగ్, ఒక గ్లోయింగ్ అనేది, మంచి మంచి ఆలోచనలు రావటం, ఇవన్నీ కూడా ఉంటాయండి. ఆరోగ్యం కూడా, ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుందని చెప్పాలి. మరి ఈ యొక్క గురుగ్రహ దృష్టి అనేది తన సప్తమ దృష్టి చేత మీ యొక్క తృతీయ స్థానాన్ని, మూడవ స్థానాన్ని కూడా చూస్తున్నారు. అది ఏ స్థానం అంటే, ఏ రాశి అంటే వృశ్చిక రాశి అండి. తృతీయం అంటే ధైర్య పరాక్రమాలు, యంగర్ సిబ్లింగ్స్, మీ తోబుట్టువులు, మీకంటే చిన్నవాళ్ళు, writing skills, short distance travels, పరాక్రమం, sports, marketing agency, advertisement, writing skills, freelancing work, ఇవన్నీ కూడా థర్డ్ స్థానానికి, మూడవ స్థానానికి కిందకి వస్తాయండి. అంటే ఏంటంటే మీరు ధైర్యంగా ముందుకు దూసుకెళ్ళటం, ఎస్ I can do అనే భావన బాగా ఉంటుంది. గురుడు జీవకారకుడు అండి, కుజుడు శక్తికి కారకుడు. శక్తివంతంగా ఉండే విధంగా మీ ప్రయత్నాలు ఉంటాయి, ప్రయత్నం చేస్తారు. స్పోర్ట్స్లో ఉంటే కనుక ధీరత్వంతో బాగా ఆడి, లేదంటే ముందుకు వెళ్ళటం, పార్టిసిపేట్ చేయటం, మీలో సాధించాలనే తపన బాగా ఉంటుంది. మీ యొక్క రైటింగ్ స్కిల్స్ బాగా ఇంప్రూవ్ అవుతాయండి. అదేవిధంగా మీన్ రైటర్గా కావచ్చు, డైరెక్టర్గా కావచ్చు, ఎవరైతే కనుక పేపర్ వర్క్ మీద డిపెండ్ అయ్యి ఉంటారో వారందరికీ బాగుంటుంది. అదేవిధంగా ఫ్రీలాన్సింగ్ వర్క్స్ ఎవరైతే చేస్తూ ఉంటారో, కొంతమంది వర్క్ తీసుకొని వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తూ ఉంటారు, అలాంటి వారికి బాగుంటుంది. మీ యొక్క నేబర్స్ తోటి, కొలీగ్స్ తోటి సత్సంబంధాలు నెరవేరుస్తారు. మీ యొక్క యంగర్ సిబ్లింగ్స్ కూడా వారి అభివృద్ధి బాగా ఉంటుంది. మీకు సహకరించడం, వారు కూడా విదేశీయానం కానీ బహుదూర ప్రాంతం యానం కూడా చేసే అవకాశం బాగుందండి. మీలో యొక్క స్కిల్స్ బాగా ఇంప్రూవ్ చేసుకుంటారు. ఇవన్నీ కూడాను మనం గమనించవచ్చు. అదేవిధంగా కొత్త కొత్త అగ్రిమెంట్స్ చేసుకోవటం కూడా జరుగుతుంది. మరి ఈ యొక్క 9వ స్థానంలో ఉన్నటువంటి యొక్క గురుగ్రహ దృష్టి పంచమ స్థానం మీద కూడా పడుతూ ఉందండి. పంచమ స్థానం అంటే అక్కడ మకరం అవుతుంది. మకరం అనేది గురుడికి బలహీన రాశి కావచ్చు, కానీ గురు దృష్టి ఎప్పుడు కూడా మంచిదేనండి. స్థానం ఏంటి? 5వ స్థానం. 5వ స్థానం అంటే హైయర్ ఎడ్యుకేషన్. సో 4, 7, 9, 5 సంబంధం వస్తే మీరు కనుక విద్యార్థులై విదేశాల్లో చదువుదాం అనుకుంటే కనుక తప్పనిసరిగా మంచి కాలేజీలో మంచి స్కాలర్షిప్ తోటి కూడా సీటు పొందే అవకాశం ఉంది. అలా కాని పక్షంలో జన్మస్థానం నుండి కూడా బహుదూరంలో కూడా మంచి కాలేజీలో సీట్లు పొందే అవకాశం బలంగా కనపడుతూ ఉంది. మరి పోటీ పరీక్షల్లో కూడా నెగ్గే విధంగా మీ యొక్క ప్రణాళికలు ఉంటాయండి. మాస్టర్స్ పొందడం, మాస్టర్స్ డిగ్రీలో ఎంటర్ కావటం జరుగుతుంది. అదేవిధంగా మీకు క్రియేటివిటీ బాగా పెరుగుతుంది, అమ్యూజ్మెంట్గా, సో ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు బాగా చేయటం, ఏదైనా ఈవెంట్ అప్పచెపితే ఆర్గనైజింగ్ బాగా చేయటం లాంటివి కూడా కనపడుతూ ఉన్నాయి. సంతాన సంబంధమైన సమస్యలు ఏమన్నా ఉంటే కూడాను క్లియర్ అవ్వటం, మీ యొక్క సంతానం ప్రాస్పర్ట్లోకి రావటం, ఒకవేళ మీరు కనుక సంతానం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే అలాంటి ప్రయత్నాలు సఫలీకృతం అవటం, సంతాన భాగ్యం కూడా కలిగే అవకాశం చాలా బలంగా ఉంది. ఒకవేళ ఏదైనా మెడికల్గా ప్రాబ్లం ఉన్నా కూడాను ఐవీఎఫ్ లాంటి లేక ఇంకా కృత్రిమ పద్ధతుల ద్వారా కూడా సంతానాన్ని పొందే భాగ్యాన్ని కలిగి ఉంటారండి. అదేవిధంగా లవ్, రొమాన్స్ ఇలాంటి వాటి విషయాల్లో అడ్డంకులు ఉండి ఉన్నా కూడా సో ఈ యొక్క గురు దృష్టి వల్ల సాల్వ్ కావటం, ఒకరినొకరు అర్థం చేసుకోవటం అనేది కూడా క్లియర్గా కనపడుతూ ఉంది. ఏదేమైనా కూడాను లాంగ్ స్టాండింగ్ గోల్స్ తోటి మీరు ముందుకు వెళ్తారు. అదేవిధంగా లవ్ అండ్ రొమాన్స్ కూడా అద్భుతంగా ఉంటుంది. సో టీచింగ్ ఇండస్ట్రీలో ఉన్నవారు కూడా బాగుంటుంది. తండ్రితోటి సత్సంబంధాలు కలిగి ఉంటాం. మీ యొక్క సంతానం వల్ల మీకు ఆనందాన్ని పొందటం కూడా మీరు గమనించవచ్చండి. అదేవిధంగా మీరు పెట్టేటువంటి పెట్టుబడులు తప్పనిసరిగా లాంగ్ స్టాండింగ్లో మంచి ఫలితాలను ఇస్తాయి. ఇవన్నిటితో పాటుగా ఇంతకాలం ఒక సంవత్సరం పాటుగా గురుగ్రహము కొంతకాలం 5 నెలల పాటుగా రాహుతో ఉండటం, మరికొంతకాలం అష్టంలో ఉండటం వల్ల ఏదైనా విదేశాలకు వెళ్ళే ప్రాసెస్లో ఇబ్బందులు ఎదుర్కొని కానీ, జీవిత భాగస్వామితో ఇబ్బందులు కానీ, లేకుంటే వ్యాపార భాగస్వామితో ఇబ్బందులు కానీ, లేకుంటే విడిపోవటం కానీ జరిగి ఉండొచ్చు. సో లేదంటే భార్యాభర్తలు కొంతమంది దూరంగా ఉండి ఉండొచ్చు. అలాంటి వారి పరిస్థితుల్లో కూడా మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. తిరిగి కలుసుకునే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. లేదు ఒకరినొకరు మ్యూచువల్గా వెళ్ళిపోదాం అనుకుంటే కనుక ఏదైనా కోర్టులో పెండింగ్ ఉన్నా కూడా సో మ్యూచువల్గా వేగంగా అది రావటం, డిటాచ్ అవ్వటం, లేదంటే సెకండ్ మ్యారేజ్కు ప్రయత్నం చేస్తున్నాం అలాంటి వారికి మాత్రమేనండి. సో అలా చేస్తూ ఉంటే అది కూడా సఫలీకృతం అయ్యే అవకాశం ఉంది. ఏదేమైనా దంపతుల మధ్య మంచి ప్రాస్పెరిటీ, అన్యోన్యత ఉంటుంది. ఇక్కడ చతుర్థ సప్తమాధిపతి నవమ స్థానంలో 9వ స్థానంలో ఉన్నారు కాబట్టి పేరెంట్స్ ద్వారా కావచ్చు, లేదంటే జీవిత భాగస్వామి వారి ద్వారా కానీ మీకు ప్రాపర్టీ కూడా అందిపుచ్చుకునే అవకాశం కూడా చాలా బలంగా కనపడుతూ ఉంది. ఈ యొక్క కన్యారాశి వారి విషయంలో ఎప్పుడైతే 9వ స్థానానికి గురుడు వచ్చి మీ జన్మరాశి మీద, తృతీయం మీద, పంచమ స్థానం మీద దృష్టి అనేది పెట్టడం వల్ల హెల్త్ కన్సర్న్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. కొంతమంది జిమ్కి వెళ్ళటం, మరి కొంతమంది వాకింగ్ వెళ్ళటం, లేదంటే కనుక జుంబా లాంటివి వాటిలో జాయిన్ అవ్వడం అనేది మనం గమనించవచ్చండి. ఎందుకంటే గురు దృష్టి తృతీయం అంటే కుజస్థానం మీద, కుజుడు అంటే కండరాల గుజ్జు, సో ఎనర్జీ శక్తివంతంగా ఉండాలనే ప్రయత్నం చేయటం. అదేవిధంగా మీలో క్రియేటివిటీ బాగా పెరుగుతుంది. 5వ స్థానం మీద దృష్టి ఉంది. అదేవిధంగా ఈ యొక్క చతుర్థాధిపతి నవమ స్థానంలో ఉండటం వల్ల ఈ యొక్క స్పిరిచువాలిటీ, అక్కల్ సైన్సు, సంఖ్యాశాస్త్రము, జ్యోతిషము, వాస్తు ఇలాంటి వాటి విషయాల యందు ఆసక్తి పెంచుకోవడం కూడా మనం గమనించవచ్చండి. సో ఈ 5, 9 కనెక్షన్ అనేది ఏంటంటే ఉద్యోగంలో మార్పును కూడా ఇండికేట్ చేస్తుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారో హైయర్ ప్యాకేజ్ కోసం, సో వారికి కూడా మంచి మంచి అద్భుతమైన అవకాశాలు అందుకునే అవకాశం కూడా ఉందండి. కాకపోతే ఇదంతా గోచార రీత్యా మీ జన్మజాతక చక్రంలో కూడా దశమము, ద్వితీయము, లాభస్థానాల యొక్క దశ కానీ అంతర్దశ కానీ జరుగుతూ ఉంటే డెఫినెట్గా మీరు ఎన్నుకోబోయేటువంటి యొక్క ప్రాజెక్ట్ కానీ కంపెనీ కానీ మీకు ప్రాస్పెరిటీని లేకుంటే హయ్యర్ ప్యాకేజ్ ఇచ్చే అవకాశం ఉందండి. సో 5, 9, 6, 10కి వెనక స్థానం కావున ఉద్యోగం మారినా కూడా మీకు మంచి లక్తో కూడుకున్నటువంటి మంచి ప్యాకేజ్ తోటి ఉద్యోగము బహుదూరంలో లేకుంటే విదేశాల్లో కూడా దొరికే అవకాశం చాలా బలంగా కనపడుతుంది ఈ యొక్క గోచార ఫలితాల రీత్యా. సో మొత్తం మీద రెమెడీ చూస్తే గురుడు 9వ స్థానంలో ఉన్నారు కాబట్టి సో దేవాలయాల సందర్శన కావచ్చు, పెద్దవారి యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవటం, పెద్దల యందు ఒక మర్యాద, ఒక గౌరవం కలిగి ఉండటం, వారిని ఆదరించడం లేదా గౌరవించడం వయసులో పెద్దవారిని. అదేవిధంగా ప్రతిరోజు కూడా మీరు ఏదైనా బయటికి వెళ్తున్నప్పుడు ఎల్లో కలర్ కర్చీఫ్ జోబులో, పాకెట్లో కానీ పర్సులో ఉంచుకోవటం కావచ్చు. గురుగ్రహ స్తోత్ర పఠనం చేయటం, అదేవిధంగా దత్తాత్రేయ స్వామి, దక్షిణామూర్తి, శివారాధన మంచి ఫలితాలను ఇస్తుంది. సో మీకు ఏదైనా కన్నా మీరు సంపాదనలో కొంత ఏదైనా ఇవ్వదలుచుకుంటే గోశాలలకు కానీ, లేదంటే కనుక ఏదైనా జీర్ణావస్థలో ఉండే ఆలయాలు కానీ, లేదా బీద బ్రాహ్మణులకు సహాయం చేయటం వల్ల కూడా మంచి మనకు గురుబలం అనేది చక్కగా పెరిగి ఇక్కడ పంచమ స్థానం అంటే సంతానాభివృద్ధి కానీ, మీ జన్మరాశి అంటే మీ అభివృద్ధి కానీ బాగా ఉంటుందని చెప్పవచ్చండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.